హాయ్ అండి, welcome back my channel veg foodies R J Y. వాళ్ళు నేను బిసిబెలబత్ మన స్టైల్లో ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. దీనికోసం అని చెప్పి ముందుగా దీంట్లో మనం రైస్ అన్నది అస్సలు యూస్ చేయట్లేదు, హెల్తీగా చేయడం కోసం అని చెప్పి దీంట్లో నేను మిల్లెట్స్ యూస్ చేస్తున్నాను. ఒక గ్లాస్ మిల్లెట్స్, ఒక గ్లాస్ కందిపప్పు, అర గ్లాస్ పెసరపప్పు, ఈ మూడింటిని తీసుకొని వాటర్లో బాగా కడిగేసి తర్వాత ఇందులో మనకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుని తర్వాత మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేయొచ్చు. నేనైతే ఇందులో గ్రీన్ బీన్స్, క్యారెట్, ఇంకా ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా చిన్న అల్లం ముక్క, టమాటాలు కూడా యాడ్ చేశానండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక త్రీ నుంచి ఫోర్ విజిల్స్ రానివ్వాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర వేసుకొని అందులోనే కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకొని అవి కొంచెం సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత నేను ఇందులో కొంచెం జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. జీడిపప్పు కూడా వేసుకున్న తర్వాత ఒక అరకప్పుడు టమాటాలు కూడా యాడ్ చేసుకొని ఇందులో మన secret recipe bisibelebath home made masala powder అండి. దీనికోసం అని చెప్పి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇందులో ఈ పౌడర్ని కూడా వేసుకొని తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తర్వాత మనం ఆల్రెడీ విజిల్ వేయించుకున్న ఈ పప్పు ఇంకా మిల్లెట్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇదంతా కూడా ఇందులో ఈ మసాలా ఉన్న దాంట్లో వేసుకొని బాగా కలిపి తర్వాత ఒక కప్పుడు ఒక కప్పుడు చింతపండు ప్యూరీ ఉంటుంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ కూడా అడ్జస్ట్ చేసుకొని ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలి. దించే ముందు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని దించేయడమేనండి. ట్రస్ట్ మీ, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చేసుకుని ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే అది రెసిపీ వీడియోస్ కానీ లేకపోతే స్టార్టర్స్ కానీ స్నాక్స్ కానీ ఏ వీడియో కావాలన్నా కూడా కామెంట్ చేయండి. చేసి వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అంతేనండి, మీరు ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.